Ayodhya రామమందిరంలో ఈ జనవరి 22న ఒకటి కాదు, రెండు రామ విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతుందట. ఆ వివరాలు మీకోసం. జనవరి 16 నుంచి రామ్లాలా పవిత్రోత్సవం మొదలవుతుంది. కాశీలోని పండితులు గణేశ్వర్ ద్రవిడ్ కూడా ప్రతిష్ట విధుల కోసం Ayodhya కి ఇప్పటికే చేరుకున్నారు. మరోపక్క మండపాలు, హోమగుండాల నిర్మాణం శరవేగంగా సాగుతోంది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్తో ప్రధాన ఆచార్యులు సమావేశమయ్యారు. వారు చెబుతున్నదేమంటే, రామమందిరం గర్భగుడిలో రెండు విగ్రహాలను ప్రతిష్ఠించబోతున్నారని. ఒకటేమో రాముల వారి ఉత్సవ విగ్రహం, ఇక రెండవదేమో కొత్తగా నిర్మించిన గర్భాలయంలో రాముని మూల విరాట్ విగ్రహం. రెండింటికి ప్రతిష్ఠోత్సవం జరుపుతారు. ఆచార్య అరుణ్ దీక్షిత్ మాట్లాడుతూ, ప్రతిరోజు ఈ ప్రాణప్రతిష్ఠ తదితర పూజలు గంటల తరబడి ఉంటాయని అన్నారు. దేశవ్యాప్తంగా 121 మంది ఆచార్యులు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొంటారు. కాశీకి చెందిన ప్రసిద్ధ ఆచార్య గణేశ్వర్ ద్రవిడ్ మరియు లక్ష్మీకాంత్ దీక్షిత్ ఆధ్వర్యంలో అన్ని విధులు పద్ధతి ప్రకారం జరుగుతాయి. జనవరి 16న ప్రాయశ్చిత్త పూజలతో క్రతువులు ప్రారంభమవుతాయి. ఆ రోజున సరియా నదీమ తల్లిని కూడా పూజిస్తారు. మహాపూజల కోసం 5 పీఠాలు నిర్మిస్తున్నారు. యోగిని, క్షేత్రపాల, వాస్తుపీఠాలు ఏర్పాటు చేస్తారు. పద్మినీ పీఠంలో స్వామిని కూర్చోబెట్టి పూజా కార్యక్రమాలను నిర్వహించబోతున్నారు. ఈ పీఠంలో రాముని విగ్రహం మాత్రమే ఉంచుతారు. రామమందిరంలో రెండు విగ్రహాలకు ప్రతిష్టాపన జరగనున్నదన్నది సుస్పష్టం. వేద ఆచార్య సునీల్ లక్ష్మీకాంత్ దీక్షిత్ మాట్లాడుతూ, జనవరి 18న తొలిసారిగా నూతనంగా నిర్మించిన మూల విరాట్ని పండిత ఆచార్యులు దర్శించుకోనున్నారని చెప్పారు. రామాలయానికి ఈశాన్య మూలలో పూజల కోసం యోగ మండపాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో 9 హోమగుండాలు నిర్మిస్తుండగా ఇప్పటి వరకు 4 గుండాలు నిర్మించగా జనవరి 10 నాటికి హోమగుండాల నిర్మాణ పనులు పూర్తవుతాయంటున్నారు. నిర్మాణ స్థలంలో తొలి పూజ చేస్తారు. జనవరి 16న ముందుగా నిర్మాణ స్థలానికి పూజలు నిర్వహిస్తామని ఆచార్య అరుణ్ దీక్షిత్ చెప్పారు. నిర్మాణం జరిగిన ప్రదేశాన్ని శాస్త్రీయ భాషలో కర్మకుటి అంటారు. అందుచేత కర్మకుటిని జనవరి 16న పూజిస్తారు. ఈ విగ్రహాన్ని రామసేవకపురం ఇంకా వివేక్ సృష్టి ప్రాంగణంలో నిర్మించారు. రామసేవకపురంలో 2 విగ్రహాలు ఇంకా వివేక్ సృష్టిలో 1 నిర్మించబడ్డాయి. ఈ ప్రదేశాలలో పూజలు జరుగుతాయంటున్నారు. jai sri ram.